KTV RK news కి స్వాగతం. మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోమవారం రాజమహేంద్రవరం విఎల్పురం సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పీత రామకృష్ణ ఆర్కే ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మార్గాని నాగేశ్వరరావు, వాసంశెట్టి గంగాధర్, దాసి వెంకట్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి, చలవేంద్ర ఏర్పాటు చేసి ద్రాక్ష రసం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ఆర్కే మాట్లాడుతూ రాజమహేంద్రవరం అభివృద్ధి ప్రదాత నగరాన్ని సుందరవనంగా నాయకులు మార్గాని భరత్ రామ్ పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని ఆకాంక్షించారు. మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మించి ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా కాపాడారని పేర్కొన్నారు. నగరంలో అనేక సెంటర్లలో పార్కులు, వీధి లైట్లు ఏర్పాటు చేసి సుందర నగరంగా తీర్చిదిద్దారని కొనియాడారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పదహారో వార్డు వైసీపీ నాయకులు శంకర్, ముప్పై ఆరో వార్డు నాయకులు పరస దుర్గాప్రసాద్, నలభై ఏడో వార్డు, ఆరో వార్డు వైసీపీ నాయకులు సురేష్, మట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాజమండ్రి అభివృద్ధి ప్రదాత, రాజమండ్రి ఒక సుందరవనంగా తీసినటువంటి మార్గాని భరతరామ్ గారు పుట్టినరోజు వేడుకలు మరి ఘనంగా ప్రతి సెంటర్ లో కూడా, ప్రతి ఏరియాలో కూడా బ్లడ్ డొనేషన్ కానీ, పేదవాళ్ళకి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చాలా కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. అందులో భాగంగా ఈ రోజు విఎల్పురంలో కూడా మా సర్కిల్ అంతా కూడా కలిపి ఇక్కడ కేక్ కటింగ్, ద్రాక్ష జ్యూస్ అన్ని కూడా పంచడం కూడా జరిగింది. అలాగే ఈ భరతరామ్ గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకుంది మళ్ళీ ఇంకా మళ్ళా మనకి రాజమండ్రి మరి ఇంత సుందరవనంగా తయారవ్వాలంటే మళ్ళా భరతరామ్ గారిని మనం గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే మనకి ఈ రోజుని కూడా సుందరవనంగా ఉంటుందని తెలియజేసుకున్నారు. అలాగే ఈ రోడ్లు చాలా మంది కూడా ప్రయాణికులు వెళ్తున్నారు. మరి ఈ రోడ్లు ఎంతో మంది చనిపోయారు గతంలోనే, ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది మేయర్లు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు. ఎవరు కూడా చేయలేని పని ఈ రోజు మార్గాన్ని భరతరామ్ గారు మోరంపూడి ఫ్లైఓవర్ కట్టించి ఎంతో మంది పేదలు ప్రాణాలు కాపాడాలంటే అది మార్గాన్ని భరతరామ్ గారికి చెందింది. అది కాబట్టి అటువంటి మనిషి మనం నెగ్గించుకుని ఇటువంటి కార్యక్రమం ఇంకా ఎన్నో కార్యక్రమాలు తెలియ చేయాలని తెలియజేసుకుని కోరుకుంటున్నాం.